యాదాద్రి భువనగిరి జిల్లాలో తుది విడత గ్రామ పంచాయతీ ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. జిల్లాలో 124 గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరగాల్సి ఉండగా అందులో 10 గ్రామ పంచాయతీలు ఏకగ్రీవమయ్యాయి. మిగతా 114 గ్రామ పంచాయతీలకు పోలింగ్ నిర్వహించారు. అడ్డగూడూరు, చౌటుప్పల్, గుండాల, మోటకొండూరు, మోత్కూరు, నారాయణపురం మండలాల్లో గ్రామ పంచాయతీ ఎన్నికలు జరిగాయి. పోలింగ్ కేంద్రాల వద్ద ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు పటిష్ట బందోబస్తును ఏర్పాటు చేశారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి దయాకర్ అందిస్తారు.
యాదాద్రి భువనగిరి జిల్లాలో తుది విడత ఎన్నికలు ముగిశాయని చెప్పుకోవచ్చు. ఉదయం నుంచి 7 గంటల నుంచేలే మహిళలు, వృద్ధులు, దివ్యాంగులు బారులు తీరి మరీ తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. యాదాద్రి జిల్లా తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధికంగా ఓటు శాతం నమోదైన జిల్లాగా పేరొందింది. అలాగే ఈ రోజు 124 స్థానాలకు ఎన్నికలు నిర్వహించారు. అందులో 10 స్థానాలు ఏకగ్రీవం కావడం జరిగింది. మిగతా 114 స్థానాలకు ఎన్నికలు నిర్వహిస్తున్నారు. ఈ ఎన్నికలు కూడా ప్రశాంతంగా ముగియడానికి పోలీసు అధికారులు ఎంతో కృషి చేశారని చెప్పుకోవచ్చు. అధికారులు కూడా ఓటర్లను ఎలాంటి ప్రలోభాలకు గురికాకుండా, భయభ్రాంతులకు గురికాకుండా తమ ఓటు హక్కును స్వచ్ఛందంగా వినియోగించుకునేలా వాళ్లకు ఏర్పాటు చేశారు. దాత్ర దయాకర్, దూరదర్శన్ రిపోర్టర్, యాదాద్రి భువనగిరి జిల్లా.